Praise the Lord. Today God promise. యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామమున ప్రియ దేవుని బిడ్డలందరికీ వందనములు, శుభములు తెలియపరుస్తూ ఉన్నాము. ఈ రోజు దేవుని ఆశీర్వాదపు లేఖనము.
కీర్తనల గ్రంథము 132వ కీర్తన 1-2 వచనాలు. యెహోవా దావీదునకు కలిగిన బాధలన్నింటినీ అతని పక్షమున జ్ఞాపకము చేసుకొనుము. అతడు యెహోవాతో ప్రమాణపూర్వకముగా మాట ఇచ్చి యాకోబు బలిష్ఠునికి మ్రొక్కుబడి చేసెను. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, నీకు కలిగిన ప్రతి బాధలన్నింటినీ కూడా ఆయన జ్ఞాపకము చేసుకునే దేవుడు. యేసుక్రీస్తు వారు కూడా నీ కొరకు ఆయన ఈ లోకములో క్రీస్తుగా జీవించినప్పుడు ప్రార్థన విజ్ఞాపన తండ్రికి చేసినట్లుగా లేఖనాలు సెలవిస్తూ ఉన్నాయి. ఈరోజు ఏ బాధలో, అనేక బాధలలో ఒకవేళ నీ జీవితం ఉంటే యేసుక్రీస్తు వారి పక్షమున నిన్ను ఆయన జ్ఞాపకము చేసుకుంటారు. సృష్టికర్త అయినటువంటి దేవుడు నిన్ను జ్ఞాపకము చేసుకుంటాను అని వాగ్దానమిస్తున్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, అలాగే దేవునికి నీవు ఒక మాట ఇచ్చి ఉంటే, దేవునితో నీవు ఒక మొక్కుబడి చేసుకుని ఉంటే ఒకవేళ దానిని నెరవేర్చడానికి ఆలస్యము చేయకు. ఏదైనా సరే, చిన్నదైనా పెద్దదైనా మొట్టమొదటిగా దానిని చేయి. ప్రియమైనటువంటి దేవుని బిడ్డ, దేవుని యొక్క కార్యములలో నీవు కూడా ఉన్నట్లయితే, ఆ పరిచర్యలో, సత్యవాక్య పరిచర్యలో మీరు కూడా మీ హస్తములను, మీ మొక్కుబడులను చెల్లించుకున్నట్లయితే దేవుడు ప్రతి బాధను ఆయన నీ పక్షముగా జ్ఞాపకము చేసుకొని ఆ బాధలో నుండి విడుదల కలిగించేటువంటి బలమైన దేవుడు యేసుక్రీస్తు వారు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, దేవుడు ఈరోజు ఇస్తున్నటువంటి వాగ్దానం అదే. నువ్వు మొక్కుబడి నువ్వు జ్ఞాపకం చేసుకో, నేను నీ బాధలన్నింటినీ నేను జ్ఞాపకం చేసుకుంటాను. నువ్వు ఏదన్నా అనుకున్నావో ఒక కార్యము చేస్తాను, నాకు ఇది జరిగితే అని, ఆ కార్యమును చేయి. ప్రియమైనటువంటి దేవుని బిడ్డ, దేవునితో ఏదైతే నువ్వు ప్రమాణము చేసావో, మాట ఇచ్చావో దాన్ని నీవు నెరవేర్చు. దేవుడు ఖచ్చితముగా నీ జీవితంలో ప్రతి బాధని కూడా ఆయన జ్ఞాపకం చేసుకొని వాటన్నిటినీ నేను విడుదల చేస్తాను అని ప్రభువారు వాగ్దానం ఇస్తున్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, చాలామంది దేవుని సేవకులు కావచ్చు, దేవుని సేవకు కావచ్చు, ఏదో చేస్తామని చెప్తారు, తర్వాత చేయలేరు. ఈరోజు ఉన్నటువంటి మనస్సు రేపటికి ఉండడం లేదు. ప్రియ దేవుని బిడ్డలారా, అనేక గలిబిళ్ళు సైతాన్ కలిగిస్తూ ఉంది, వీరు కూడా అలాగే ఉన్నారు. కాబట్టి ఈ వాగ్దానం చూస్తున్నటువంటి మీ జీవితాలలో సేవకునికి కానీ సేవకు కానీ ఏదైనా మీరు మొక్కుబడి మొక్కుకొని ఉండడమే, అనుకోనమే మొక్కుకోవడం అంటే ప్రియదేవుడు ఏదో మీరు దండాలు పెట్టి పొర్లు దండాలు పెట్టి మొక్కుకోవడం అని కాదు, కానీ ప్రియదేవుడు మనస్సులో ఏదైనా అనుకుంటే దానిని నెరవేర్చండి. దేవుడు మీ ప్రతి బాధను ఆయన జ్ఞాపకము చేసుకుంటాను అని వాగ్దానం ఇస్తున్నాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, దేవుడు ఈ దినమున ఆ కార్యాలు జరిగించున్నట్లుగా మీ కొరకు ప్రార్థన చేస్తాను, ప్రతి బాధ నుండి ఆయన విడుదల చేస్తాను అని వాగ్దానం ఇస్తున్నారు. ప్రార్థన చేద్దాము, ఆయనకు విజ్ఞాపన చేద్దాము. మన పక్షాన కూడా యేసుక్రీస్తు వారు ఆయన దేవుని కుడిపార్శ్వమందు ఉండి ఇప్పటికీ విన్నపాలు చేస్తూనే ఉన్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు మన కొరకు విన్నపాలు చేస్తూ ఉన్నారు. అలాగే మీ కొరకు నేను కూడా ఈ సమయంలో విన్నపం విజ్ఞాపన చేస్తాను, ప్రార్థన చేస్తాను. ప్రార్థనలో ఏకీభవించండి. పరిశుద్ధాత్మదేవ, మా ప్రియ పరలోకపు తండ్రి, సృష్టిని సృజించినటువంటి మా సృష్టికర్త, మా కొరకు ప్రాణము పెట్టిన మా ప్రాణప్రియుడా, అయ్యా ఈ వాగ్దానం చూస్తున్నటువంటి బిడ్డల జీవితాలలో ఎన్ని బాధలు ఉన్నాయో మాకు తెలియదు ప్రభువా. అయ్యా కొంతమంది అయ్యా కుటుంబాలు మాతోనైనా సహవాసములో మాకు సహకారులుగా ఉన్నటువంటి బిడ్డల అయ్యా ప్రార్థన అవసరతలు మాకు తెలుసు. కానీ అయ్యా ప్రభు అనేకులు వందల మంది అయ్యా ఇతర దేశాలలో చూస్తూ ఉన్నారు ప్రభువా. అయ్యా వారి బాధలేంటో మీకు సమస్తము తెలుసు నాయన. అయ్యా ఇదిగో మా బిడ్డల కొరకు, నూతనంగా చూసేవారి కొరకు, బాధలో ఉన్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థన విజ్ఞాపన చేస్తూ ఉన్నాను నాయన. అయ్యా అంగీకరించండి ప్రభువా. ఈ ప్రార్థనను అంగీకరించి ఆ బాధలన్నింటి నుండి బిడ్డలకు విడుదల దయచేయుదురుగాక. యేసునామమున అడుగుచూ ఉన్నాను ప్రభువా, మీరే సహాయము చేయండి నాయన. అయా బిడ్డలు అయా కుటుంబాలలో ఏ బాధ ఉందో నాయన, ఆర్థికపరమైన బాధ ఉందా, అప్పుల బాధ ఉందా, అస్వస్థత బాధలో ఉన్నారా, అయా మనశ్శాంతి లేక బాధలో ఉన్నారా, అయ్యా మీరే జ్ఞాపకం చేసుకొని ప్రతి బిడ్డను నాయన వారి బాధలో నుండి విడుదల కలిగించి మీరే సంతోషముతో నింపమని అడుగుచూ ఉన్నాను ప్రభువా. మీరే సహాయం చేయండి అయ్యా. అయ్యా బిడ్డలు ఏదైతే మొక్కుకున్నారో, మనసులో అనుకున్నారో అయ్యా వాటిని నెరవేర్చుటకు వారికి నాయన మనస్సును పుట్టించండి ప్రభువా. సహాయము చేయండి నాయన.
మీరే కృపను దయచేయండి ప్రభువా. అయ్యా, మీతో చేసిన ప్రమాణమును, మీకు ఇచ్చిన మాటను వారు నెరవేర్చుకున్నట్టుకు శక్తిని, బలమును దయచేసి, ఆలోచనను, స్థిరమైన మనసును దయచేసి ఆశీర్వదించమని ప్రార్థన చేస్తున్నాం నాయన. ప్రభువా, నీకు వందనాలు ప్రభువా. అయ్యా, ఎక్కడ నాయన ప్రభువా లేమిలో ఉందో, ఎక్కడ నాయన ప్రభా నీ పరిచర్యకు అవసరత ఉందో అక్కడ నాయన మీ బిడ్డలు నాయన సహకరించే మనస్సును వారికి దయచేయండి ప్రభువా. మీరే కృపను చూపండి నాయన. సత్యవాక్య బోధకులకు అయ్యా సపోర్టుగా నిలవబడే మంచి మనస్సును అయ్యా ఈ బిడ్డలందరికీ దయచేయమని అడుగుచూ ఉన్నాం ప్రభువా. దేవాని కృతజ్ఞతాస్తుతులయ్యా. ఈ దినకాలపు దీవెనలతో, ఈ వాగ్దానపు దీవెనలతో చూస్తున్న ప్రతి బిడ్డను సమృద్ధిగా దీవించి వారి బాధల్లోంచి విడుదల కలిగించమని, మీ సాక్షులుగా నిలువబెట్టుకోమని యేసు ప్రభు వారి శక్తి కలిగిన నామములో ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.
ప్రియ దేవుని బిడ్డలారా, మన ఫోన్ నంబర్ 9000807177. మీ ప్రార్థన అవసరతలు మాకు తెలియపరచండి. మీ కొరకు తప్పక దైవ సేవకులు ప్రార్థించెదరు. మన ఛానల్లో సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అనేక మందికి ఫార్వర్డ్ చేయండి. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.